హలో అండి, అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. మేము కూడా బాగున్నాము. వెదర్ అయితే చూసారా ఎంత మంచు పడిందో ఈరోజైతే. లాస్ట్ టూ డేస్ నుంచి చాలా అంటే చాలా చల్లగా ఉంటుంది, ఎందుకో అర్థం కావట్లేదు. చాలా చలి, మంచు, అసలు గొంతు అయితే మంట. పొద్దున్నే లేచేసరికి ఫ్యాన్ వేసుకోకుండా పడుకుంటే కూడా ఇంకా ఇంత అలా ఉంది వెదర్ అని అంటే, నా గొంతు కూడా అసలు ఈ సీజన్లో, ఈ ఇయర్ ఎస్పెషల్లీ ఈ సీజన్ అస్సలు బాగాలేదని చెప్పాలి. హెల్త్ అయితే ఎప్పటికప్పుడు డ్యామేజ్ అవుతూనే ఉందన్నమాట. ఫుల్ జలుబు చేస్తుంది, ఎందుకో అర్థం కావట్లేదు. ఈరోజు అయితే చాలా డ్రౌజీగా ఉంది. చెప్పాను కదా నిన్న అప్లోడ్ చేసిన వీడియోలో, ఫుల్ ట్రాఫిక్ నిన్న ఆఫీస్ నుంచి వచ్చేసరికి కాళ్ళు నొప్పులు, పొద్దున్నే లేవాలి కంపల్సరిగా, మళ్ళీ ఆఫీస్కి పోవాలి కదా, ఫుల్ చలి, అమ్మో చాలా కష్టం అవుతుంది. కానీ అలాగే తప్పదు, వెళ్ళాలి కదా. ఇంకా పనావిడ వచ్చే టైం అయిపోయిందండి. ఇల్లంతా క్లీన్ అయిపోయిన తర్వాత ఈరోజు వేసిన ముగ్గు అయితే ఇది, నేనే వేసుకుంటున్నాను అనమాట ముగ్గు అయితే. ఈ మధ్య నేను ముగ్గులు కూడా బాగా వేస్తున్నాను అని అనుకుంటున్నాను. మోరోవర్ ఇప్పుడు సంక్రాంతి నెల కదా, చందమామను వేసుకుంటాం కదా, సో నేనే వేస్తున్నాను అనమాట. టైం అయితే ఎయిట్ ఫిఫ్టీన్ అలా అయిందండి. క్రిస్మస్ ట్రీని తీసేసిన తర్వాత మెయిన్ డోర్ దగ్గర చాలా బోసిగా అనిపిస్తుంది కదా, నాకైతే అనిపించింది ఆ ఫీలింగ్. లైట్లు కూడా ఎప్పుడు వెలుగుతూ ఉండేవి. మెయిన్ లైట్స్ అన్నీ ఆఫ్ చేసేసిన తర్వాత కూడా దీని మీద ఉన్న బెడ్ బల్బ్స్ లాగా ఉంటాయి కదా, అవి వెలుగుతూ ఉండేవన్నమాట. కానీ ఇప్పుడు తీసేసాం కదా అవన్నీ. ఇంకో ఇల్లు అయితే ఇలా ఉందండి. నేను ఇలా ఇంటిని చూపించక చాలా రోజులు అయ్యింది కదా, నేను హోమ్ టూర్ చేయాల్సిన అవసరమే లేదు, మీరు నా ఇల్లు రోజు చూస్తూనే ఉంటారు. పాలైతే కాస్తున్నాను. అన్నము యాక్చువల్గా ఈరోజు ఒక డిఫరెంట్ అన్నం వండాను అనమాట. కూరగాయలు కూడా ఏమీ లేవు. నిజం చెప్పాలి అని అంటే ఏం తినాలనిపించట్లేదు, కానీ ఎందుకులే ఏం తినాలని లేనప్పుడు ఆఫీస్లో తినడం ఎందుకులే అని చెప్పి నేనే ఏదో ఒకటి వండుదామని చెప్పేసి ఏదో ఒక అన్నం వండాను. నా ఎక్స్పెరిమెంట్ చేశాను అనమాట నేను. ఒక పక్కన పాలు కాస్తున్నాను. ఆ ఎక్స్పెరిమెంట్ ఏంటా అనేది నేను మీకు కూడా చెప్తాను. నెయ్యి వేస్తే ఇంకా బాగుండేది అని అనుకున్నాను. అన్నీ ఏరి పక్కన పెట్టాను అనమాట అన్నం తినేటప్పుడు. ఎందుకు ఇవి వేస్తాం ఎందుకు, ఏరి పక్కన పెట్టడం ఎందుకు అని అన్నారు ఆఫీస్లో. ఇంకా వెదర్ అయితే ఎయిట్ ఫిఫ్టీన్కి కూడా ఎలా ఉందో చూడండి.
నాకు దీని భలే సౌండ్ వస్తుంది కదా, గంట గంటలాగా ఉంటుంది అది. ఇక్కడ తగిలిచ్చాను దీన్ని. ఆ క్యాన్ చూసారా, ఎప్పుడో మొక్కలకు నీళ్ళు పోసి అక్కడే పెట్టాను, ఇంకా దాన్ని లోపల పెట్టలేదు. ఎనిమిదిన్నర అలా అవుతుంది టైము. ఇప్పుడే కొంచెం కొంచెం సూర్యుడు వస్తున్నాడు అనమాట. కొంచెం పర్వాలేదు అని అనిపిస్తుంది. ఇక్కడ నుంచోవాలని అనిపిస్తుంది, కానీ మనకి ఎనిమిదిన్నర అయిపోయింది. కంపల్సరిగా మనం ఆఫీస్కి టైంకి వెళ్ళిపోవాలి కదా, అందుకని ఇంకా పరుగు పరుగు పరుగున ఈ మధ్యన టెన్ లోపల వెళ్తున్నాను ఆఫీస్కి. కొంచెం పరుగులు పరుగులు మీద వెళ్తున్నాను అనమాట. ఇంకో పాలు అయితే కాస్తున్నానండి. చెప్పాను కదా, ఇలా పొంగొచ్చేటప్పుడు గ్యాస్ కడతాం ఒక్కొక్కసారి మర్చిపోతాను బేసిక్గా, కానీ ఈరోజు లక్కీగా కట్టేసాను అనమాట. ఇంకో నేను ఒక డిఫరెంట్ అన్నం వండాను అన్నాను కదా, నోరైతే అస్సలు బాగాలేదు, ఉప్పు ఎక్కువ అయిపోయింది. ఇందులో మిరియాలు, జీలకర్ర, ఉప్పు, బియ్యము, పెసరపప్పు ఇన్ని రకాలేసి వండాను అనమాట. ఇంకా కొంచెం మెత్తగా ఉంటే బాగుండేది అని అనిపించింది. ఇంకొకటి ఏంటంటే ఈ మిరియాలన్నీ ఏరి పక్కన పెట్టాను, మెత్తగా కొట్టేసేసేయాల్సిందని అనుకున్నాను అనమాట. ఇది సాయంత్రం అండి. ఐడి చపాతీలు ఉంటాయి కదా, ఐడి అని ఒక బ్రాండ్ అనమాట. అది ప్రమోషన్ కాదు, ఇది ఇది జస్ట్ ఇన్ఫర్మేషన్ అంతే. ఐడి అని ఒక బ్రాండ్ ఉంటుంది. ఆ బ్రాండ్లో దోశ, ఇడ్లీ ఇలా బ్యాటర్స్ ఉంటాయి. ప్లస్ గోధుమ పిండితో చపాతీలు, మరి మైదా పిండ గోధుమ పిండ తెలియదు కానీ పరాటాలు కూడా ఉంటాయి. కానీ ఇవి నేను తెచ్చాను, ఎంత బాగుంటాయో తెలుసండి, దూదిలాగా ఉంటాయి అనమాట. చిన్నప్పుడు పిల్స్బెర్రీ యాడ్ వచ్చేది కదా, అలాగే అనిపిస్తాయి నాకు, అందుకనే తీసుకుని తెచ్చాను అనమాట. చాలా ఉన్నాయి ఇందులో, నాకు తెలిసి ఒక పది ఉండుంటాయి చపాతీలు. ఇది నాకు తెలిసి సెవెంటీ రూపీస్గా ఎంతకో తెచ్చినట్టున్నానండి. ఇవి అయితే బాగున్నాయి. సాయంత్రం ఇవి తిన్నాను అనమాట, పొద్దున్న అన్నం తిని. చాలా బాగా అనిపిస్తాయి. మీకు కూడా కావాలంటే ఒకసారి ట్రై చేయండి. ఐడిలోనే కాఫీ డికాషన్ కూడా లాస్ట్ టైం చూపించాను కదా నేను, కాఫీ డికాషన్ కూడా అవైలబుల్ ఉంది. డీమార్ట్కి ఇలా డీమార్ట్లో కానీ రిలయన్స్లో కానీ ఎక్కడ పడితే అక్కడ ఉంటానే ఉంటాయి అన్నమాట. ఐడి స్టార్లో కానీ నాకు తెలిసి జియోలో ఉంటుందో ఉండదో నాకు తెలియదు. ఒకసారి మీరు కావాలంటే ట్రై చేయండి. ఇదే అనమాట దీని బ్రాండ్ నేము, పేరు కూడా క్యాపిటల్ లెటర్స్లో ఉంటుంది, ఐడి అని చెప్పి. ఇంకో సాయంత్రం అప్పుడైతే ఈ తిన్నాను అనమాట ఈరోజు.
హలో అండి, మళ్ళీ మీ ముందుకు వచ్చేసాను. గొంతు అయితే అస్సలు బాగాలేదు, ఏమీ అనుకోద్దు. ఏం చే ఏమైందో నాకే తెలియట్లేదు. చాలా డ్రౌజీగా, లేజీగా, దగ్గు, జలుబు. ఇప్పుడు పడుకుంటే రేపు పొద్దున్న లేచేసరికి గొంతంతా నిండిపోయినట్టు అనిపిస్తుంది కఫంతో, అంత భయంకరంగా అయిపోతుంది. చాలా చల్లగా ఉంది కదా వెదరు. సరేలే, ఇప్పుడైతే నేను మీషోలో ఆర్డర్ చేశానండి మళ్ళీ. ఇది చాలా తక్కువ రేట్లో ఉన్న వచ్చింది నాకు, అందుకనే చేశాను. ఎలా ఉంటుందో చూపిస్తాను.
నాకైతే బాగా నచ్చింది. లాస్ట్ టైం తెప్పించింది అయితే చాలా బాగా నచ్చింది. ఇది చూస్తే నచ్చింది, ఎలా ఉంటుందో నాకు కూడా తెలీదు. బాగుంది, చాలా బాగుంది. ఇది కూడా కలర్ అయితే లైట్ పింక్ కలర్. ఇది రేయాన్ క్లాత్ అండి, చూస్తుంటేనే తెలుస్తుంది. చిన్న ప్యాకెట్లో పెట్టాడు, ఇంత ఇంత చిన్న ప్యాకెట్లో ఇంత పెద్ద టాప్ పెట్టాడు. నలిగిపోయి నలిగిపోయి వచ్చింది. చూడండి అసలు ఎలా నలిగిపోయిందో. బాగుంది కదా, నాకు నచ్చింది. ఇది ఇలా కట్స్ ఉంటుంది. ఇది ఆలియా కట్, ఆలియానా ఏదో అంటున్నారు కదా, Naira cut, Naira cut, Naira cut dress అనమాట. ఇది టాప్ టాప్ ఇది just two hundred seventy five రూపీస్లో వచ్చిందండి. కొంచెం ట్రాన్స్పరెంట్గా ఉంది కానీ చాలా బాగుంది. రిటర్న్ చెయ్యను. చేతులు కూడా ఇలా వచ్చింది, ఇలా వచ్చింది కానీ బాగా నలిగిపోయింది. బాగుంది. ఫ్రంట్ ఎలా వచ్చింది, ఫ్రంట్ వర్క్ కూడా బాగుంది. మీకు నచ్చిందా? దీని మీద ఫాయిల్ ప్రింట్ ఉంది. ఫాయిల్ ప్రింట్ నాకు తెలిసి ఒక నాలుగైదు సార్లు వాషింగ్ మిషన్ వేస్తే పోతుంది, కానీ ఇది ఉంచుకుంటాను, మార్చను. కలర్ బాగుంది, వైట్ కలర్ కానీ గోల్డ్ కలర్ కానీ ప్యాంట్ వేసుకుంటే బాగుంటుంది. ఇంకొకటి ఇక్కడ చూడండి కింద ఇదే ఇదే బా ఇదే ఇదేమంటారు పైపింగ్ ఇదే వచ్చింది. సైడ్ కట్స్కి కూడా ఇదే వచ్చింది, పైన ఇదే వచ్చింది అనమాట. బాగుంది కదా, నాకైతే చాలా బాగా నచ్చింది. కావాలంటే ఆ కోడ్ పెడతాను చూడండి, మీకు నచ్చుతుంది అని అనుకుంటున్నాను. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. నాకైతే నచ్చింది. ఇదైతే రిటర్న్ ఇవ్వట్లా. ఇంకొక కొరియర్ వచ్చింది, అది నేను చెప్పాను కదా ముఖానికి ఇది రాసుకుంటున్నాను అని, ఇప్పుడు కూడా రాసుకున్నా. ఈరోజైతే క్రీమ్ రాసుకోలేదు, క్రీమ్ రాసుకున్నాను, సీరం రాసుకోలేదు. ముఖానికే కాదు జుట్టుకి కూడా కేర్ చేద్దాము అని చెప్పి జుట్టుకి తెప్పించుకున్నాను అనమాట. ఇది ఫ్లిప్కార్ట్ నుంచి వచ్చింది, అదేమో మీషో అనమాట. ఇది లారియల్. ఇప్పుడు చాలా మంది అంటే నేను విన్నాను లారియల్ బాగుంటుంది అని చెప్పి, అందుకని చెప్పి లారియల్ షాంపూ తెప్పించుకున్నాను అనమాట. టోటల్ ఫైవ్ రిపేర్ ఎలా ఉంటుందో చూడాలి.
సో ప్రజెంట్ అయితే నేను మీరా షాంపూ వాడతాను అనమాట. సో ఇది వాడదామని ఇప్పటి నుంచి ఇది తెప్పించాను. తక్కువ ప్రైస్కి అయితే వస్తుందండి ఫ్లిప్కార్ట్ నుంచి. సీరం కూడా తక్కువ ప్రైస్కే వచ్చింది నాకు. ఇప్పుడు దీని స్మెల్ ఎలా ఉంటుందో చూడాలి, లేకపోతే నాకు నిద్ర పట్టదు అనమాట. సో దీని స్మెల్ ఒకసారి చూసేసి లోపల పెడతాను. కొన్ని రోజులైతే అది ఉంది కదా మీరా, అది వస్తుంది. తర్వాత ఇది వాడతాం మొదలెడతాను. చూడాలి జుట్టు ఊడుతుందా ఊడదా అని చెప్పి చూడాలి. ఇంకా జలుబు అయితే అసలు మామూలుగా లేదు. నా మాట వినిపిస్తుంది అని అనుకుంటున్నాను. ఇది ఒకటి. నిజంగా వీళ్ళు ఎన్ని కవర్లు వేస్తారంటే ఇది ఇప్పడానికి నాకు సగం టైం పడుతుంది. ఎన్ని ఎన్ని వేసారో చూడండి. ఇన్ని కవర్లు అవసరమా? అనవసరంగా డబ్బులు వేస్ట్ చేస్తారు వీటికి కూడా వీళ్ళు. వాసన చాలా బాగుంది. కొన్ని కొన్ని వాసన బట్టి కూడా ఉంటాయి కదా. L'Oreal L'Oreal Paris total five repair ఇది వాడతాను ఇప్పటి నుంచి. చూడాలి ఏమవుతుంది అనేది. మంచిగానే ఉంటుంది అని అనుకుంటున్నా. డీహైడ్రేట్ చేస్తుందంట, ఏదో లైక్ అంట, స్టిఫ్ అంట, స్ప్లిటెన్స్ అంట, బ్రిటల్ అంట. ఈ ఐదు ఉన్నాయన్నమాట. టోటల్ ఫైవ్ రిపేర్స్లో ఆ ఐదు. బాగా డ్యామేజ్డ్ హెయిర్ వాళ్ళకి ఇది పనిచేస్తుందంట. కానీ నాది డ్యామేజ్ అవ్వలేదు, కానీ హెయిర్ ఫాల్ అవుతుంది బాగా. చూడాలి ఏమవుతుందో. ఇదేనండి ఇవాల్టి వీడియో. మీకు నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి నన్ను సపోర్ట్ చేస్తారనుకుంటున్నా. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తానండి. అంతవరకు bye. It's a crazy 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 feeling.